Hello all, welcome to my channel. This is Sandhya Varganti. నేను ఈరోజు హోమ్ డిపోట్కి వచ్చేసిన. ఎందుకంటే నేను చాలా రోజులు సంది అనుకుంటుండే, మా ఇంటి గడపకి పెయింట్ వేసి ముగ్గులు వేద్దామని చెప్పేసి. అట్లనే మా ప్యాటియోలో కూడా త్రీ పోల్స్ ఉంటే వాటికి కొంచెం డిజైన్స్ ఏమైనా వేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, శ్రావణ మాసంలో అనుకున్నా, కాలే. ఇంకా సరే ఈ వినాయక చవితి వరకన్నా చేయాలి, అట్లీస్ట్ కొంచెం నా గడపకి ప్యాటియో మాత్రం ఫినిష్ చేయడానికి ట్రై చేద్దామని చెప్పి వచ్చిన. నా కలర్స్ సెలెక్ట్ చేసుకున్నా. అండ్ బ్రషెస్ చూడాలి కదా, అంటే పెయింటింగ్ ఒక బ్రష్, ముగ్గులు వేయడానికి ఒక కైండ్ ఇట్లా సైజ్ ఉంటుంది కదా, సో అవి చూస్తుండే అనమాట. నాకు పెయింటింగ్ గురించి పెద్ద ఏం తెలియదు, అంటే క్వాలిటీ అండ్ ఆల్ ఎలా ఉంటుంది ఏందని. సో మా ఆయనను పట్టుకొచ్చిన, అందుకే నేనైతే తీసేసుకున్నాక బ్రషెస్ తీసుకున్నా, టూ కలర్స్ తీసుకున్నా, ఎల్లో అండ్ రెడ్ తీసుకున్నా. ఎందుకంటే వైట్ ఆల్రెడీ ఉంది. మేము రీసెంట్గా అంటే 2 ఇయర్స్ బ్యాక్ ఇల్లు తీసుకున్నాము, ఆ పెయింట్సే ఉన్నాయి. సో వైట్ ఉంది, ఇంకా నాకు ఎల్లో రెడ్ కావాలని తీసుకుని ఉండే అనమాట. ఇంకా తీసుకుంటే మొత్తం టోటల్ నాకు ఇంత అయింది, $67 అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చి క్లీనింగ్ చేసుకున్నాను అనమాట మొత్తం. అంటే కడప కడుక్కున్నా, బయట ప్యాటియో అంతా కడుగుతున్నాను. సో కడిగేసి క్లీన్ చేసుకున్నాను అనుకో, నేను పెయింటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా. ఇంకా పెయింటింగ్ స్టార్ట్ చేసిన. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉండే, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్న ప్రాజెక్ట్, అయితే లేదు. నాకైతే మస్తు ఇష్టం. ఇప్పుడు ఇండియాలో వేస్తారు కదా ఇట్లా, ఇక్కడ ఎవరు వేయరు ఇట్లా. సో నేను ఎప్పుడు ఎవరిని చూడలేదు ఇక్కడ ఇండియాలో, యుఎస్లో. సో నాకు ఎప్పటి నుంచో వేసుకోవాలని ఉండే. దానికి ఇంకా ఏమేమి కలర్స్ కావాలి, ఎట్లా చేయాలని నేను చాలా ఇన్స్టాగ్రామ్లో చూసిన చాలా డిజైన్స్. బట్ ఇక్కడ ఏంటంటే మస్తు జిల్ పెద్ద కడపలు పెద్దగా ఉండవు, చిన్నగా ఉంటాయి. సో జిల్ జిల్ జిగెల్ జిగెల్ అట్లా ఉండకుండా, కొంచెం హంగామా ఉండకుండా నీట్గా ఉండాలని చెప్పేసి కొన్ని డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఇట్లా నీట్గా సింపుల్గా చేసిన. నాకైతే మస్తు నచ్చింది. అంటే కొంచెం ట్రెడిషనల్ లుక్, ఇప్పుడు ఇల్లు ఒక గడప ఒక అందం వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఎంతైనా కడప ఇలా మెయింటైన్ చేస్తే ఉండే కళనే వేరు. సో నేనైతే మస్తు హ్యాపీ ఉండే. ఇంక ఇది అయిపోయిన తర్వాత చెప్పినా కదా ఇట్లా మా ప్యాటియోలో త్రీ పోల్స్ ఉన్నాయి, ఇంకా ఆడే స్టార్ట్ చేసిన. ఇదైతే ఏ ఇన్స్టా పేజ్లో చూడలేదు, నా ఓన్ టాలెంట్ ఉపయోగించిన. సో ఇట్లా కొంచెం తోరణాల్లాగా కట్టి ఒక దండల్లాగా ఏందో ఇట్లా పూలు అలాడుతున్నట్టు అట్లా వేసిన, ఏందో నా సొంత తెలివితేటలు వాడిన. కానీ మన మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా మొత్తం వేసి చూస్తే అయితే మంచిగా అనిపించింది. అంటే ఒక ట్రెడిషనల్ లుక్ బయట నుంచి చూస్తుంటే ఎవరైనా ఎంటర్ అవుతుంటే బాగా కనిపిస్తుంది అట్లా అనిపించింది. ఇంకా కొంచెం ఉంది దీనికి చేసేది, బట్ టైం లేదు. తెల్లారితే పండుగ వినాయక చవితి, అప్పటికే మస్తు టైం అయిపోయినాయి. ఇదంతా చేసేసరికి నాకు రాత్రి 12:30 అయిపోయింది. ఇంకా మళ్ళీ పొద్దున్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకోవడం, చాలా పనులు ఉన్నాయి నాకు. సో అందుకని చెప్పి ఇక్కడితో ఆపుతున్నా. అండ్ నాకు ఇంకా మందిరం డెకరేషన్, మందిరంకి కూడా కొంచెం పెయింటింగ్, తులసి కోట కూడా వేయాలి, అది ఇంకొక టైంలో చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.